సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. ఏంటంటే న్యూఢిల్లీలో, దేశ రాజధాని అయినటువంటి ఢిల్లీ నగరంలో రోడ్లపైన ఒక్క స్ట్రీట్ డాగ్ కూడా ఉండకూడదు, ఒక్క స్ట్రీట్ డాగ్ కూడా ఉండకూడదు అని చెప్పేసి ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్కి టైం ఇచ్చింది. ఇచ్చి ఆ స్ట్రీట్ డాగ్స్ అన్నిటినీ తీసుకెళ్ళి వాటిని రీహాబిలిటేషన్ సెంటర్లో పెట్టమని చెప్పి అంది. ఇది చాలామంది జంతు ప్రేమికుల్ని, అంటే అనిమల్ లవర్స్ని, డాగ్ లవర్స్ని చాలా చాలా బాధకు గురి చేసింది. అందులో నేను కూడా ఒకదాన్ని. ఢిల్లీలో ఓన్లీ స్ట్రీట్ డాగ్సే కనిపించాయా సుప్రీంకోర్టు జడ్జెస్కి? ఇంకేం కనిపించలేదా? ఢిల్లీ రోడ్ల మీద ఆవులు, పశువులు వస్తాయి, అవి కనిపించలేదా? సిటీలోనే అవి హార్న్ కొట్టినా జరగవు. అంటే వాటిని కూడా తీసుకెళ్ళి రిహాబిలిటేషన్ సెంటర్లో పెట్టమని, చంపేయమని నేను చెప్పట్లేదు. ఇంకా అంతకంటే దారుణంగా ఢిల్లీలో పెద్ద పెద్ద కొండలు ఉంటాయి, చెత్త కొండలు. తుగ్లకాబాద్ నుంచి గోవింద్పూర్ వెళ్ళే రోడ్లో ఒక పెద్ద పెద్ద మౌంటైన్స్ అయితే కనిపిస్తాయి. అవేంటి? గార్బేజ్ మౌంటైన్స్. అవి కనిపించలేదా? మేము కూడా ఢిల్లీలో 2 ఇయర్స్ ఉన్నాం. 2 ఇయర్స్ ఉన్నప్పుడు నేను మొత్తం ఢిల్లీ చూడకపోయినా నేను చూసిన కొన్ని ప్లేసెస్లో అయితే చాలా చాలా చెత్త ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ గోవింద్పురి, కాల్కాజీ పిచ్చి చెత్త. అంటే ఏ సిటీలో అయినా ఉంటుంది చెత్త, అలాగే ఢిల్లీలో కూడా ఉంది. అవన్నీ మీకు కనిపించలేదా సుప్రీంకోర్టు జడ్జిలకి? మొత్తం ఎంటైర్ ఢిల్లీలో ఉన్నటువంటి స్ట్రీట్ డాగ్స్ని, స్ట్రే డాగ్స్ని ఒకేసారి 2 నెలల టైంలో తీసుకెళ్ళి వాటి షెల్టర్స్లో పెట్టమని అంటే అన్ని డాగ్స్కి మీ షెల్టర్ ప్రొవైడ్ చేసేంత ఫండ్స్ ఉన్నాయా మీ దగ్గర? ఉంటాయా? అంత ఫండ్స్ ఉన్న వాళ్ళైతే మరి వేస్ట్ మేనేజ్మెంట్ని కరెక్ట్గా చేయొచ్చు కదా, వేస్ట్ టు ఎనర్జీని ప్రొడ్యూస్ చేయొచ్చు కదా. ఎంతమంది మీరు తడి చెత్తని పొడి చెత్తని వేరు చేస్తున్నారు ఢిల్లీలో? తడి చెత్త నుంచి ఎనర్జీని తీసుకొస్తున్నారు, ఎనర్జీ తీసుకొచ్చే ప్లాంట్స్ ఉన్నాయి. ఎక్కడ మీరు గార్బేజ్ పడేయద్దు, పడేసిన వాళ్ళకి ఫైన్స్ అని చెప్పి మీరు చెప్పొచ్చు కదా, దానివల్ల చాలా వస్తాయి కదా. మీరు గార్బేజ్ ఎక్కడ పడితే అక్కడ పడేయడం వల్ల చెత్త కుప్పలు కొండల్లాగా పెరిగిపోవడం వల్ల కుక్కలు వాటిని తింటున్నాయి, తిని వాటికి అనారోగ్యం పాలవుతున్నాయి, అవి ఆకలితో మాడిపోతున్నాయి. ఆకలితో ఉన్నప్పుడు చాలామంది మనుషులకి చాలా కోపం వస్తుంది ఆకలితో ఉన్నప్పుడు. అవి డాగ్స్, అవి రోడ్డు మీద ఉంటున్నాయి, వాటికి ఆకలితో ఉండి ఉండి ఆ చెత్త తిని వాటికి ఇంకెలా ఉండాలి?
అప్పుడే ఒక పిల్లవాడు రోడ్డు మీద వెళ్తాడు, వాడు వెళ్ళేవాడు వెళ్ళకుండా దాని మీద రాయేస్తాడు, కట్టేస్తాడు, కర్ర విసురుతాడు, కొడతాడు, దాన్ని టీజ్ చేస్తాడు. అది మీరు వీడియోస్లో చూపించరు. అది వచ్చి ఆ పిల్లోడిని అటాక్ చేస్తే అది చూపిస్తారు. అరే మనం పరిసరాన్ని ఎంత నీట్గా ఉంచుకున్నాం అనేది చూపించరు. ఏ పిల్లల్ని అయితే డాగ్స్ అటాక్ చేశాయో అది చాలా బాధాకరమైంది, ఆ కుటుంబాలకి అది తీరని లోటే. కానీ అలా అని చెప్పి డాగ్స్ లేకుండా చేయాలనుకోవడం మాత్రం ఇది ఇన్హ్యూమెన్ యాక్టివిటీ అని అనుకోవడం మాత్రం చాలా రాక్షసత్వం. ఢిల్లీలో కరోనా అప్పుడు ఎన్ని కేసెస్ రికార్డ్ అయ్యాయి మొత్తం ఢిల్లీలో. కనీసం వాళ్ళు చచ్చిపోయిన వాళ్ళని చేయడానికి, క్రిమేషన్ చేయడానికి కూడా మీకు ప్లేస్ లేకుండా ఉండే కదా. అలాంటప్పుడు మీరు మనుషుల్ని చంపిపడేసారా, లేదంటే వాళ్ళని హాస్పిటల్లో పెట్టుకొని ట్రీట్మెంట్ ఇప్పించారా? ట్రీట్మెంట్ ఇప్పించారు కదా, వాళ్ళని బ్రతికించడానికే ట్రై చేశారు కదా. ఏ మనుషుల వల్ల కరోనా స్ప్రెడ్ ఈజీగా అవుతుంది, మన ఢిల్లీలో అసలే కంట్రోల్ చేయలేకుండా ఉందని చెప్పేసి హాస్పిటల్ మేనేజ్మెంట్తో చెప్పి వాళ్ళని చంపించేసేయండి అని చెప్పేసి సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చిందా? ఇవ్వలేదు కదా, బ్రతికించుకోవడానికి ట్రై చేశారు కదా. ఇప్పుడు కుక్కల వల్ల రేబీస్ స్ప్రెడ్ అవుతుందని చెప్పి కుక్కల్ని తీసి పడేయాలి అనడం ఏంటి? లారీ డ్రైవర్, లారీ క్లీనర్గా ఉన్న వాళ్ళు తెలంగాణలో ఒక అమ్మాయిని రేప్ చేసి దారుణంగా చంపేశారు కదా. అలా అయితే అందరు లారీ డ్రైవర్స్ని చంపేసేయాలా? అందరు క్లీనర్స్ని చంపేసేయాలా? అందరు చదువురాని వాళ్ళని, ఇలా లేబర్ వర్క్ చేసుకునే వాళ్ళని, లేబర్ని అందరినీ చంపేసేయాలా రేప్ చేస్తున్నారని చెప్పేసి? ఈ జడ్జిమెంట్ వల్ల ఎంతెంతమంది కుక్కల్ని చంపుతారో చూడండి. ఆ పాపం మీ సుప్రీంకోర్టు జడ్జెస్కి ఖచ్చితంగా తగులుతుంది. స్ట్రీట్ డాగ్స్ అంట, ఒక అతను వాకింగ్కి వెళ్తుంటే అతన్ని అటాక్ చేశాయంట. అయితే ఆ వ్యక్తి ఎర్లీ మార్నింగ్ 3 o'clockకి వాకింగ్కి వెళ్తున్నాడు, మరి మళ్ళీ అందులో ముసుగేసుకొని మరీ వెళ్తున్నాడు అతను. అలా వెళ్తే డాగ్స్ మరి వెంటపడవా? ఇప్పుడు మనం అర్ధరాత్రి వెళ్తున్నాం అనుకోండి రోడ్ మీద, అప్పుడు ఒక పోలీస్ అయినా ఎవరైనా మనల్ని ఆపి ఎక్కడికి వెళ్తున్నావు, ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతారు. అదే డే టైం వెళ్తే అడుగుతారా? అడగరు కదా. ఇది కూడా అంతే కదా. మీరు ఇలా ఆడ్ టైంలో వెళ్తున్నారు కాబట్టి మీరు ఎవరు దొంగలేమో అని చెప్పేసి అవి అరుస్తున్నాయి, వెంటబడుతున్నాయి. అది అర్థం చేసుకోకుండా కుక్క నన్ను వెంటబడింది, నేను వాకింగ్ చేసే హక్కు లేదా నాకు అని అంటారేంటి? ఎంతమంది మీ పేరెంట్స్ మీ పిల్లలకి డాగ్స్ కనిపిస్తే వాటిని టీజ్ చేయొద్దు, వాటి మీద రాయొద్దు, కర్రతో కొట్టొద్దు అని చెప్తున్నారా? నేను చూశాను. మేము హైదరాబాద్లో అపార్ట్మెంట్స్లో ఉంటాం, 1200 ఫ్యామిలీస్ ఉంటాయి అక్కడ. అక్కడ వాళ్ళ మదర్స్ కూర్చొని మాట్లాడుకుంటారు, పిల్లలు కుక్కల మీద రాళ్ళు వేస్తుంటారు, వాటిని టీజ్ చేస్తుంటారు, ఇరిటేట్ చేస్తుంటారు, వీళ్ళు ఎంజాయ్ చేస్తుంటారు. మేము మా పిల్లలు ఆట వస్తువులతో ఆడుకుంటున్నారు అన్నట్టుగా వీళ్ళు ఎంజాయ్ చేస్తారు. ఏ అలా చేయకూడదు, అవి వచ్చి కరుస్తాయి, వాటిని అలా చేయొద్దు అని మీరు చెప్తున్నారా? చెప్పకుండా ఉండడం నేను చూశాను, మీలో చాలామంది కూడా చూసే ఉంటారు. అలా చేయడం వల్ల వాటికి ఏమనిపిస్తుంది అంటే, ఓ చిన్నపిల్లలు అంటే వీళ్ళు మనల్ని ఇరిటేట్ చేసేవాళ్ళు, మన డాగ్స్ని వీళ్ళు కొట్టేవాళ్ళు అని అనిపిస్తుంది. అనిపించి ఎక్కడ చిన్నపిల్లలు కనిపించినా వాళ్ళని అటాక్ చేస్తాయి.
ఇంకా నేను చాలా చోట్ల చూశాను, డైపర్స్, పిల్లలకి వాడిన డైపర్స్, పెద్దవాళ్ళు ఆడవాళ్ళు వాడే శానిటరీ నాప్కిన్స్ ఉంటాయి కదా, డేట్ వచ్చినప్పుడు పెట్టుకునే ప్యాడ్స్ ఉంటాయి కదా, అవి యూజ్ చేస్తారు, పడేస్తారు. మీకు చెత్త వాళ్ళకి వేసే జ్ఞానం లేదా? చెత్త వాళ్ళకంటే మున్సిపాలిటీకి పడేయాలి, ఇచ్చేయాలన్న జ్ఞానం లేదా? వాటిని ఒక దాంట్లో పెట్టి కట్టి పడేయాలని తెలీదా? అట్లా రోడ్ల మీద పడేస్తారా? అవి తింటాయి, డాగ్స్ తింటాయి, ఆకలి వాటికి ఏదో స్మెల్ వచ్చి తింటాయి, ఇంకేం మరి కడుపు మండిపోతుంది, ఏం చేయాలి, తింటాయి. మనం తినట్లే రోడ్ల మీద అడ్డమైన చెత్త అంతా, అలాగే అవి కూడా తింటాయి. తిని వాటికి ఆకలి తగ్గక ఇంకా ఆకలి ఎక్కువయ్యి పిచ్చిలేసి మీద పడుతున్నాయి. ఫస్ట్ మీరు మీ సరౌండింగ్స్ని, మీ పరిసరాల్ని పరిశుభ్రంగా ఉంచుకోండి. ఆ తర్వాత కుక్కలు వెంట పడుదురు కానీ. కుక్కలకి ఫుడ్ పెట్టద్దంటారు, మీకేమవుతుంది పెడితే? అవతల వాడికి డబ్బులు ఎక్కువ ఉన్నాయో లేదంటే వాడికి పిచ్చో ఏదో వాడు పెడుతున్నాడు, పెట్టుకునే లేదా, మీకేమవుతుంది? పెట్టద్దని వాళ్ళతో గొడవ. అరే పెడితే అవి ఫుడ్ దొరుకుతాయి, చక్కగా పడుకుంటాయి, ఎవరిని ఏం చేయవు, ఇదంతా మన ఏరియా అని చెప్పి ఆ ఏరియాని ప్రొటెక్ట్ చేస్తాయి. అక్కడ రాబరీస్ జరగవు, దొంగతనాలు జరగవు. రాత్రిపూట ఎవరైనా కొత్తగా అనుమానాస్పదంగా తిరిగినా అవి చూసి అరుస్తాయి, అప్పుడు అందరు అలర్ట్ అవుతారు. ఆ దొంగ కూడా భయపడి వాడు వెళ్ళిపోతాడు. కుక్క వల్ల చాలా లాభాలే ఉన్నాయి మనకి, నష్టాలు లేవు. నష్టాలంతా మనుషుల వల్లే ఉన్నాయి. ఈ వీడియో చూసి నన్ను కుట్లు తిడతారు అందరూ కామెంట్స్లో, కానీ కొంచెం ఆలోచించండి. మనకి మన పరిసరాలని పరిశుభ్రంగా పెట్టుకునే ఇది లేనప్పుడు కుక్కల్ని వేలెత్తి చూపడానికి మనకి రైట్ లేదు. ఈ భూమి ఉన్నది ఓన్లీ మనుషులు బ్రతకడానికే కాదు, కుక్కలు పశువులు అన్నీ బ్రతకడానికి. చెట్లు ఉండొద్దు మనకి, చెట్లు ఉంటే చెత్త పడదంట, ఊడ్చుకోవడానికి ఇబ్బంది అయిద్దంట. పక్కింటామె చెత్త ఆకులు రాలు మా ఇంట్లో పడుతున్నాయని, ఈమె ఆకులు రాలు ఆమె ఇంట్లో పడుతున్నాయని గొడవలు. చెట్లు ఉండకూడదంట, చెట్లు కొట్టేయాలంట. కుక్కలు ఉండొద్దంట, కుక్కల్ని చంపేసేయాలంట. మీరు ఒక్కరే ఉంటారా? మనుషులు ఒక్కరే ఉంటారా? నేను హైదరాబాద్లో డెంటల్ క్లినిక్లో వర్క్ చేసినప్పుడు మా క్లినిక్లో వచ్చిన వేస్ట్ని, అంటే పళ్ళు పీకినప్పుడు, సర్జరీ చేసినప్పుడు, ఇంకా కొన్ని ట్రీట్మెంట్స్ చేసినప్పుడు వేస్ట్ ఉంటుంది కదా, బ్లడ్తో కూడినటువంటి వేస్ట్, దాన్ని మంచిగా రోడ్ పక్కనే ఉన్నటువంటి చెత్త కూప మీద పడేసేవాళ్ళు. క్లినిక్ నాది కాదు, నేను చెప్పినా వినేవాళ్ళు కాదు. మీ చుట్టుపక్కల చిన్న చిన్న క్లినిక్స్ ఉంటాయి, డాగ్ క్లినిక్స్, పెట్ క్లినిక్స్ ఉంటాయి, మనుషులకు సంబంధించిన క్లినిక్స్ కూడా ఉంటాయి. వచ్చే వేస్టేజ్ని వాళ్ళు పడేస్తుంటారు. మీలో ఎవరైనా ఆపారా? ఆపడానికి ట్రై చేశారా? చెత్త ఎక్కడ పడితే ఎక్కడైనా ఓపెన్ ప్లాట్ ఉందనుకుంటే అక్కడ ఒక కొండ రావాల్సిందే, చెత్త కొండ. అందులో రకరకాల చెత్త ఉంటాయి. ఆ ఏరియా చుట్టూ ఉండే వాళ్ళు మాకు ఇక్కడ ఈ చెత్త తీసేయించాలి, మీరు ఎవరు వేయకూడదు, వేసిన వాళ్ళ మీద ఫైన్ వేయాలి, ఇక్కడ కెమెరా పెట్టాలి అని చెప్పి మీరు మున్సిపల్ కార్పొరేషన్లో ఎప్పుడైనా కంప్లైంట్ ఇచ్చారా? ఇవ్వలేదు కదా.
సరే, ప్రజలు ఇవ్వలేదు, అప్పుడేం చేస్తుంది సుప్రీంకోర్టు కానీ హైకోర్టు ఇంకెవరైనా కానీ? అరే ప్రజలకంత సోయి లేకపోతే మనమైనా సోయి చేసుకొని ఇలాంటి పని చేద్దాము, వాళ్ళని ఏనీయకుండా చేద్దాం, వేసిన వాళ్ళకి ఫైన్ వేద్దాము, దానివల్ల మనకు ఫండ్స్ వస్తాయి, ఆ ఫండ్స్తోని మనం మళ్ళీ ఇంకా మంచి పనులు చేయొచ్చు అనే ఇది లేదా మీకు? అంటే వీటికి నోరు లేదని చెప్పేసి వాటి మీద ఒక జడ్జిమెంట్ ఇచ్చి పడేసేసి ఇప్పుడు అన్ని డాగ్స్కి మీరు షెల్టర్ ఎలా ప్రొవైడ్ చేస్తారు? అది ఇంపాసిబుల్. అది 2 మంత్స్లో వాటికి ఫుడ్ ఎక్కడి నుంచి వస్తుంది? ఫుడ్ ఎలా పెడతారు అన్ని డాగ్స్కి? ఎన్ని డాగ్స్ని పట్టుకున్నాము, ఎన్ని డాగ్స్ని షెల్టర్లో పెట్టాము అనే ప్రాపర్ లెక్కలు మీ దగ్గర ఉంటాయా? అవి చూపిస్తారా మాకు? ఎవరైనా అడిగితే చూపిస్తారా? లెక్కలేదు కదా వాటికి. 10 పట్టుకుంటారు, ఒకదాని లోపల పెడతారు, మిగతా 9 చంపేస్తారు. ఊరికే పోదు ఈ పాపం, మీకు ఖచ్చితంగా తగులుతుంది. ఎవరైతే ఈ జడ్జిమెంట్ ఇచ్చారో, ఈ జడ్జిమెంట్ని సపోర్ట్ చేస్తున్నారో, ఇది చాలా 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 ఏం మాట చెప్పాలో నాకు తెలియట్లేదు. చాలా ఇన్హ్యూమన్ జడ్జ్మెంట్ పని అన్నీ. ఇది మానవత్వం లేకపోవడం. రాత్రిపూట వాళ్ళు పొలం నుండి వస్తుంటే డాగ్స్ అరుస్తున్నాయి, తెల్లారాకనే వస్తున్నారు అంటుంది. ఆ రాత్రిపూట ఎందుకు అరుస్తున్నాయి? ఇంత రాత్రి వేళ తిరుగుతున్నా నువ్వెవరని చెప్పి అరుస్తున్నాయి. అదే కుక్కలకి నువ్వు ఒకరోజు అన్నం పెట్టు, రేపటి నుంచి అరవవు అవి. ఇంకా ఎవడైనా మీ పొలం సైడ్ వస్తే ఇంకా అరుస్తూ మీకు చెప్తాయి. మీకు తెలియంది కాదు ఇదంతా, కుక్కల బిహేవియర్ గురించి మీకు తెలియదు కాదు. కుక్కలు అంటే కరుస్తాయి కాదు, వాటి ప్రాణాల్ని అడ్డంగా పెట్టి కూడా మన ప్రాణాల్ని కాపాడతాయి. ఒక్కసారి ఒక కుక్కను పెంచుకొని చూడండి, మీకు తెలుస్తుంది. వెస్ట్ బెంగాల్లో ఒక చిన్న పిల్ల ఒక చెత్తకుప్ప మీద పడేస్తే 4 డాగ్స్ అంట, 4 స్ట్రీట్ డాగ్స్ ఆ చిన్న పాప చుట్టూరా ఒక సర్కిల్ లాగా ఫామ్ అయ్యి ఏ జంతువు రాకుండా ఇంకేవి కూడా రాకుండా కాపలా కాసి అరుస్తూ ఉన్నాయంట. చూసారా అవి ఎంతవరకు అరిచాయి తెలుసా? ఇంకొక మనుషులు ఎవరో వచ్చి ఆ చిన్న పాపను చూసి సేవ్ చేసే అంతవరకు కూడా అరుస్తూనే ఉన్నాయంట. కేరళలో వయనాడులో వరదలు వచ్చాయి కదా, వచ్చి చనిపోయారు కదా చాలామంది. అప్పుడు ఒక ఇంట్లో ఒక మనిషి బ్రతికే ఉన్నాడు. అది రెస్క్యూ టీం వాళ్ళకి, ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళకి కూడా తెలియదు ఆ విషయం. కానీ ఒక కుక్క మాత్రం కంటిన్యూస్గా అరుస్తూ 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 ఇక్కడ మనిషి బ్రతికే ఉన్నాడు ఉన్నాడు అని చెప్పేసి ఆ ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు వచ్చి వాళ్ళని సేవ్ చేసే వరకు అరిచింది. అతను బ్రతికి ఉండడానికి ఆ కుక్కే కారణం. నేను ఒక వీడియోలో చూశాను, అక్కడ ఉన్నటువంటి స్ట్రీట్ డాగ్స్ కంటిన్యూస్గా అరుస్తూనే ఉన్నాయంట, అరుస్తూనే ఉన్నాయంట, అరుస్తూనే ఉన్నాయంట. అలా అరవడం వల్ల అక్కడ ఉన్నటువంటి దాదాపు ఒక 70 మెంబర్స్ అలర్ట్ అయ్యి ఇవి ఎందుకు అరుస్తున్నాయని వాళ్ళు అలర్ట్ అయ్యి అక్కడ నుంచి పారిపోయారు. పారిపోయిన కొద్ది నిమిషాలకే అక్కడ వరదలు వచ్చాయి. వాళ్ళందరూ కూడా ప్రాణాలతో బయటపడ్డారు ఈ కుక్కలు అరవడం వల్ల, ఈ స్ట్రీట్ డాగ్స్ అరవడం వల్ల.
ఏవైతే మీరు చచ్చిపోవాలి, చంపేయాలని కోరుకుంటున్నారో, మనకంటే చాలా చిన్న దేశం భూటాన్. భూటాన్లో ప్రతి ఒక్క స్ట్రీట్ డాగ్ని కూడా వ్యాక్సినేట్ చేస్తారు, స్టెరిలైజ్ చేస్తారు, డివార్మింగ్ చేస్తారు అండ్ వాళ్ళు వదిలేస్తారు అక్కడ. సో దానివల్ల ఎవరికి ఏం కాదు. మరి భూటాన్ నుంచి కొంచెం నేర్చుకోవాలి కదా. అంటే భూటాన్ చిన్న దేశం అంటారు, చిన్న దేశం అయితే ఎకానమీ కూడా చిన్నగానే ఉంటుంది కదా, కొంచెమే ఉంటుంది కదా, వాళ్ళ ఫండ్స్ కూడా కొంచెమే ఉంటుంది కదా. మన అయినా వాళ్ళు డాగ్స్ గురించి కేర్ తీసుకున్నారు కదా, మరి మనకు కూడా ఉండాలి కదా. ఏం చేస్తున్నారు సుప్రీంకోర్టు జడ్జెస్? మన స్ట్రీట్ డాగ్స్ని ఎవరైనా వ్యాక్సినేట్ చేయించారా? స్టెరిలైజేషన్ చేయించారా? చెత్త పడేసే వాడి దగ్గర నుంచి ఫైన్ తీసుకొని ఈ కుక్కకి వ్యాక్సిన్ వేస్తే అయిపోతుంది కదా. చెత్త పేరుకోవడం వల్లనే ఆ చెత్తలో ఉన్నటువంటి వేస్ట్ని ఈ డాగ్స్ తిని వాటి పాపులేషన్ పెరిగిపోతుంది. యూరోపియన్ కంట్రీస్లో అంతే, అక్కడ చెత్త లేకుండా ఫస్ట్ చేసేసారంట. సో చెత్త లేకపోవడం వల్ల స్ట్రీట్ డాగ్స్కి తినడానికి ఏం లేదు. సో వాటి పాపులేషన్ తగ్గిపోతూ వచ్చేసింది. ఇప్పుడు ఒక్క స్ట్రీట్ డాగ్ కూడా కనిపించదు. మరి మనకి చెత్త కుప్పలు కావాలి, స్ట్రీట్ డాగ్స్ ఉండొద్దు, ఉంటే వాటిని చంపేసేయాలి. ఏం క్రూరత్వం ఇది అండి. సుప్రీంకోర్టు జడ్జ్ చెత్త తీసేయమని చెప్పి, చెత్త కనిపించద్దు అని చెప్పేసి ఆర్డర్స్ పాస్ చేయండి, తర్వాత వీటిని చంపడానికి ప్లాన్ చేద్దురు. కానీ మీకు తెలుసు ఆర్మ్డ్ ఫోర్సెస్ అందరూ కూడా డాగ్స్ని యూజ్ చేస్తారని. ఎందుకు? ఎక్కడైనా బాంబు పెట్టారా, డ్రగ్స్ ఉన్నాయా, ఎవరైనా దొంగలు తప్పించిపోయారా, పోనీ మన ఎవరైనా మనుషులు తప్పిపోతే వాళ్ళని ఆచూకీ తెలుసుకోవడానికి స్నిఫ్ చేస్తాయి కదా వాసన బట్టి, ఇలాంటి వాటన్నిటికీ డాగ్స్ని ఉపయోగిస్తారు. వాటి ప్రాణాలని కూడా లెక్క చేయకుండా అందులో పెద్ద బాంబు ఉన్నా కూడా అవి పిచ్చిగా మన ఓనర్ చెప్పాడు చేయాల్సిందే అని చెప్పేసి చేస్తే అవి అయినా అవి చచ్చిపోవాలని కోరుకుంటున్నారు, డాగ్స్ వద్దు అని కోరుకుంటున్నారు. దేవుడు కూడా క్షమించడు. ఇంకా డాగ్స్లో అసిస్టెడ్ డాగ్స్ అని ఉంటాయి, సర్వీస్ డాగ్స్ అంటారు వాటిని. అసిస్టెడ్ డాగ్స్ అంటే ఏంటో తెలుసా? మనల్ని అందరు వదిలేసినా కూడా, అంటే మన దగ్గర డబ్బు ఉండొచ్చు కానీ మన పిల్లలు మనల్ని పట్టించుకొని ఒక స్టేజ్ వస్తుంది కదా, అలాంటప్పుడు మనకి అసిస్ట్ చేయడానికి డాగ్స్ ఉంటాయి, ట్రైన్డ్ డాగ్స్. అంటే మనకి కళ్ళు కనిపించకపోయినా, మాట్లాడలేకపోయినా, చెవులు వినిపించకపోయినా, ఇంకేదైనా ఫిజికలీ మనం హ్యాండిక్యాప్డ్, ఫిజికలీ ఛాలెంజ్డ్ అయినప్పటికీ మనకి పనులు చేయడానికి ట్రైన్డ్ డాగ్స్ మనకి అవసరం అవుతాయి. అలాంటి డాగ్స్ కూడా ఉన్నాయి. నేను అది చూసి అయితే వావ్ అనుకున్నా, సెల్యూట్ అనుకున్నా డాగ్స్కి. ఇన్ని యానిమల్స్ ఉన్నాయి కదా, ఆవును పెట్టచ్చు కదా, ఎలిఫెంట్ని పెట్టచ్చు కదా, హార్స్ని పెట్టచ్చు కదా, డాగ్స్నే పెట్టారు. దేవుడు సృష్టించిన జంతువులన్నిట్లలో అమూల్యమైంది డాగ్. డాగ్ని మీరు ఇప్పటికిప్పుడు మీరు డాగ్ మీద ప్రేమ తెచ్చుకోకండి, ఇష్టం లేకపోతే ఇష్టం లేనట్టే ఉండండి. కానీ చచ్చిపోవాలని, వాటిని చంపేయాలని, ఫుడ్ పెట్టే వాళ్ళని పెట్టద్దని మాత్రం కోరుకోకండి. మీకు రతన్ టాటా గురించి తెలుసు కదా, ఆయనకి తాజ్ హోటల్స్ ఉన్నాయి. తాజ్ హోటల్స్ అన్నిటిలో స్ట్రీట్ డాగ్స్ని ఫ్రీగా రాణిస్తారు. అవి ఉన్నంతసేపు ఉంటాయి, వాటికి ఫుడ్ పెడతారు, మళ్ళీ వెళ్ళిపోతాయి. వాటికి షెల్టర్ కూడా ఉంటుంది.
ముఖ్యంగా రతన్ టాటా గారికి స్ట్రీట్ డాగ్స్ మీద ఎక్కువ లవ్ ఉంది. ఆయన గోవాకి వెళ్ళినప్పుడు ఒక స్ట్రీట్ డాగ్ని తీసుకున్నారు, అడాప్ట్ చేసుకున్నారు. చేసుకొని దాన్ని గోవా అని పెట్టారు, గోవా అని పేరు పెట్టారు. రతన్ టాటా చనిపోయినప్పుడు ఆ గోవా డాగ్ అతని డెడ్ బాడీని వదిలి దూరంగా వెళ్ళడానికి అస్సలు ఇష్టపడలేదంట. అతని దగ్గరే కూర్చొని ఉంది అతని ఫ్యూనరల్ అయిపోయేంత వరకు కూడా. చూసారా వాటి పిచ్చి ప్రేమ. అయినా మీకు రతన్ టాటాలు ఇవి అవి చెప్తే నచ్చవు కదా, మీకు భక్తితో చెప్తే నచ్చుతుంది కదా. సాయిబాబా అంటే అందరికీ ఇష్టం కదా. సాయిబాబాకి జంతువులు అంటే ఇష్టం, ముఖ్యంగా డాగ్స్ అంటే ఇష్టం. షిరిడిలో షిరిడి సాయిబాబా టెంపుల్లో డాగ్స్, స్ట్రీట్ డాగ్స్ విచ్చలవిడిగా ఉంటాయి. అవి ఎవరిని ఏమనవు, అందరూ అక్కడ వాటికి ఫుడ్ కూడా పెడతారు. నాకు చాలా చాలా బాగా అనిపించింది. మరి అక్కడ కరవచ్చు కదా, అక్కడ చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ వస్తారు, అక్కడ కరవచ్చు కదా, అక్కడ మీరు వాటిని అసహించుకోవచ్చు కదా. అంటే మీరు షిరిడీలో మాత్రమే, షిరిడి గుడిలో మాత్రమే స్ట్రీట్ డాగ్స్ని ఇష్టపడతారు. అక్కడ ఇష్టపడితేనే దేవుడు మనల్ని కరుణిస్తాడు అనుకుంటున్నారా? ఎక్కడ స్ట్రీట్ డాగ్స్ ఉన్నా, ఎక్కడ డాగ్స్ ఉన్నా వాటి మీద జాలి దయ ఉండాలి. వాటికి ఫుడ్ ఇస్తే సాయిబాబా ఆశీర్వాదం మీకు ఉంటుంది. అంతే. దయచేసి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని మీరు ఎంకరేజ్ చేయకండి, స్ట్రీట్ డాగ్స్ని హింసించకండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. అవి న్యాచురల్గా చచ్చిపోతాయి ఒకరోజు. మున్సిపల్ కార్పొరేషన్, మున్సిపాలిటీ, గ్రామ పంచాయతీ, ఇలా ఏ లోకల్ బాడీ ఉంటుందో ఆ లోకల్ బాడీకి దయచేసి చెప్పండి, అక్కడ చెత్త లేకుండా చేయమని చెప్పండి. చెత్తని తడి పొడి చెత్తగా వేరు చేసి ఇంట్లో నుండి తీసుకోండి చెప్పండి. అలా వేరు చేయని ఫ్యామిలీస్కి పెనాల్టీ ఇవ్వండి. రోడ్డు మీద చెత్త ఎవరెవరు పారేస్తారో వాళ్ళకి ఫైన్ వేయండి. సీసీ కెమెరాస్ పెట్టండి. వేస్ట్ నుంచి ఎనర్జీని తయారు చేసే ప్లాంట్లని పెట్టండి. ఎక్కడ పడితే అక్కడ చెత్త కొండల్లాగా పేరుకుపోతుంది, అలా పేరుకుపోనీయకుండా చూడండి. ల్యాండ్ ఫిల్స్ చేయండి చెత్తతోటి, చెత్తని బయట పడేయకండి. ప్రతి డాగ్ని వ్యాక్సినేట్ చేయండి, స్టెరిలైజ్ చేయండి, క్యాస్ట్రేషన్ చేయండి. అంటే వాటి పాపులేషన్ పెరగకుండా సర్జరీస్ చేయండి వాటికి. తిరిగి వాటి న్యాచురల్గా వాటిని బయట వదిలేయండి. న్యాచురల్గా గ్రాడ్యువల్గా వాటి పాపులేషన్ తగ్గిపోతుంది. మనకి వాటిని చంపాల్సిన అవసరం, వాటిని పట్టుకొని వాటిని బంధించాల్సినంత పాపం పని చేయాల్సిన అవసరం రాదు. ఇలా చేయమని చెప్పి మీరు ఆర్డర్స్ పాస్ చేయండి, జడ్జిమెంట్స్ ఇవ్వండి. ఎవరు దయచేసి స్ట్రీట్ డాగ్స్ని అడాప్ట్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ స్ట్రీట్ డాగ్స్కి మీరు ఫుడ్ పెడితే మీ ఇంటి సరౌండింగ్స్లో మాత్రం, మీ ఇంటికి ముందు మాత్రం పెట్టకండి. ఎందుకంటే అలా పెట్టడం వల్ల ఇది నా ఇల్లు, ఇది నా ఓనర్ వాళ్ళ ఇల్లు, నేను దీన్ని ప్రొటెక్ట్ చేయాలని దానికి డాగ్ కనిపిస్తుంది అనిపించి ఆ దారి వెంట ఎవరు వెళ్ళినా కూడా వాళ్ళని చేజ్ చేయడం, వాళ్ళ మీద అరవడం ఇలా చేస్తాయి. కాబట్టి మీ ఇంటికి దూరంగా ఎక్కడైనా పెట్టండి ఫుడ్.
మళ్ళీ వేరే వాళ్ళు మీకు గొడవ చేయకండి, మా ఇంటి ముందు తెచ్చి అన్నం పెడుతున్నాం అని చెప్పి గొడవ చేయకండి. మిమ్మల్ని పెట్టు అని మీతో గొడవ పెట్టుకుంటే ఎంత వింతగా ఉంటుందో, పెట్టే వాళ్ళని పెట్టకు అని చెప్పి గొడవ పెట్టుకుంటే కూడా అంతే వింతగా ఉంటుంది. మీరు పెట్టకపోతే కామ్గా ఉండండి, పెట్టే వాళ్ళని పెట్టనివ్వండి. అడాప్ట్ చేసుకోవడానికి ట్రై చేయండి, వాటికి ఫుడ్ ఇవ్వండి. స్ట్రీట్స్లో అక్కడక్కడ ఫుడ్ బౌల్స్ పెట్టండి. మీ ఇంట్లో వేస్ట్గా ఉన్న ఫుడ్ని ఆ బౌల్లో వేయండి, వాటర్ బౌల్స్ పెట్టండి, ఆ వాటర్ తాగుతాయి. సరౌండింగ్స్ని మాత్రం పరిశుభ్రంగా ఉంచుకోండి. మీ పిల్లలకి చెప్పండి ముఖ్యంగా, వాటిని స్ట్రీట్ డాగ్స్ని టీజ్ చేయొద్దు, ఇరిటేట్ చేయొద్దు, కొట్టొద్దు అని చెప్పండి. మార్పు మన ఇంట్లో నుంచి రావాలి. డాగ్స్ విషయంలో ఇలాంటి జడ్జిమెంట్, వేస్ట్ జడ్జిమెంట్, ఎందుకు పనికిరాని జడ్జిమెంట్స్. ఖచ్చితంగా ఈ డాగ్స్ అన్నిటి పాపం అయితే మీకు తగులుతుంది 100%.